కథలోకి వెళ్లే ముందు మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను, నిజాయితీగా సమాధానం ఇవ్వండి. మీకు అర్ధరాత్రి ఒంటి గంటకు ఎవరైనా కాల్ చేసి మీరు ఎప్పుడు వినని ఏరియాలో ఒక ఇంటి అడ్రస్ మీకు ఇచ్చి ఇక్కడికి వస్తే వంద రూపాయలు ఇస్తానంటే మీరు వెళ్తారా? వినటానికే భయంగా ఉంది కదూ. మరి రాత్రుళ్ళు ఎంత లేట్ అయినా మనకి ఫుడ్ తెచ్చిచ్చే డెలివరీ బాయ్స్ గురించి ఆలోచించండి. పాపం అర్ధరాత్రి ఒంటరిగా బైక్ పైన అసలు నిజంగా ఉందో లేదో కూడా తెలియని ఒక ఇంటి అడ్రస్ని వెతుక్కుంటూ వెళ్తూ, రాత్రిపూట అజ్ఞాతమైన ఇళ్ల తలుపులు తడుతూ, గుర్తు తెలియని వ్యక్తుల్ని కలుస్తూ, ఇలా చాలా రిస్క్లతో కూడింది ఈ డెలివరీ జాబ్. కొన్నిసార్లు ఫేక్ అడ్రస్తో ఆర్డర్ పెట్టి వచ్చిన డెలివరీ బాయ్స్ని కొట్టి ఒంటిపై బంగారం లాక్కున్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఇంకా భయంకరంగా కొన్ని దేశాల్లో అయితే ఫేక్ ఆర్డర్స్ పెట్టి వాళ్ళ ఆర్గాన్స్, I mean అవయవాలు కూడా చోరీ చేసినట్లు రిపోర్ట్స్ ఉన్నాయి. కానీ మీరిప్పుడు అనుభూతి చెందబోయే అనుభవం వీటన్నిటికంటే భయంకరమైంది. బట్ కథలోకి వెళ్లే ముందు ఫస్ట్ ఈ వీడియోని లైక్ చేసి Telugu Nightmares ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. ఒక పిశాచిగా మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాను. ఇక కథ మొదలు పెడితే, నా పేరు Ravi. హైదరాబాదులో అమీర్పేటలో మా ఇల్లు. పేరుకే అమీర్పేట, మేమేం అమీర్లం కాదు, గరీబులమే. మా నాన్న టీఎస్ఆర్టీసీలో ఒక బస్ కండక్టర్గా పనిచేస్తుంటాడు. అమ్మొచ్చి గవర్నమెంట్ స్కూల్లో టీచర్గా పనిచేసేది. నాకు ఒక చెల్లి కూడా ఉంది. అది నాలా కాదు, చాలా తెలివైంది. డిగ్రీ చేసి గ్రూప్స్కి ప్రిపేర్ అవుతుంది. మనకంత సీన్ లేదు. అదేంటో చిన్నప్పటి నుంచి నాకు చదువెక్కేది కాదు. ముఖ్యంగా ఆ మ్యాథమెటిక్స్ చూస్తే చాలు మూడోటి అయిపోయేది. ఇక ఫిజిక్స్, కెమిస్ట్రీ అయితే నేను ఎలా పాస్ అయ్యాననేది ఇప్పటికి కూడా పెద్ద మిస్టరీనే. అయినా కష్టపడి డిగ్రీ ఎలాగోలా పూర్తి చేసేసాను. కనీసం డిగ్రీ పూర్తి చేస్తే ఏదో ఒక మంచి శాలరీతో హైదరాబాద్లోనే జాబ్ కొట్టచ్చు అనుకున్నా. కానీ నా దరిద్రం, ఏడాదిన్నరగా రకరకాల జాబ్స్కి ఇంటర్వ్యూలు అటెండ్ అయినా ఒక్క జాబ్ కూడా రాలేదు. ఈ మధ్య మా అమ్మ కూడా రిటైర్డ్ అయిపోయింది. దాంతో నాకు పాకెట్ మనీ కూడా కట్ అయిపోయింది. ఇక తప్పదని పాకెట్ మనీ కోసమైనా ఏదో ఒక పార్ట్ టైం జాబ్ అయినా చేద్దాం అనుకున్నా. ఎలాగో నా దగ్గర బైక్ ఉంది కాబట్టి టొమాటో, విగ్గీ లాంటి ఏదైనా ఫుడ్ డెలివరీ యాప్స్లో అయినా డెలివరీ బాయ్గా పనిచేద్దాం అనుకున్నా. కానీ చెప్పానుగా నా దరిద్రం, నేను పుట్టినప్పుడే హాస్పిటల్లో పవర్ కట్ అంట. సో టొమాటో, విగ్గీలో కూడా నాకు జాబ్ రాలేదు.
కానీ ఫైనల్గా అదేదో సినిమాలో పొలంలో మొలకలు వచ్చాయన్నట్లు కొన్ని రోజులకి నాకు ఒక పిజ్జా డెలివరీ బాయ్గా జాబ్ వచ్చింది. సరే, పిజ్జా డెలివరీ బాయ్ అంటే హ్యాపీ మూవీలో అల్లు అర్జున్ లాగా జాలీగా పనిచేసేసుకోవచ్చు అనుకున్నా. కానీ నేను అక్కడ జాయిన్ అయిన మొదటి నెల రోజులు నాకు అన్ని రకాల పనులు నేర్పించారు. కొన్నిసార్లు పిజ్జా డెలివరీ చేసేవాడిని, కొన్నిసార్లు పిజ్జా తయారు చేసేవాడిని, కొన్నిసార్లు వెయిటర్గా పనిచేసేవాడిని, ఇంకొన్నిసార్లు ఈవెన్ క్లీనర్గా పనిచేసేవాడిని. అప్పటిదాకా ఇంట్లో కూడా ఎప్పుడు కాలు మీద కాలేసుకొని దర్జాగా కూర్చొని తినడం తప్ప ఒక్క పని కూడా చేసింది లేదు. అలాంటిది ఇలా ఈ పనులు చేయడం ఫస్ట్లో కాస్త కష్టంగా అనిపించేది. బట్ ఇక్కడ షాప్లో మేనేజర్ కూడా కొన్నిసార్లు టేబుల్ క్లీన్ చేయడం లాంటివి గమనించా. అవన్నీ గమనించాక ఇక్కడ అందరూ అన్ని పనులు చెయ్యాలని అర్థమైంది. నెల రోజులు నన్ను పూర్తిగా గమనించాక నాకు ఎక్కువగా పిజ్జా డెలివరీ పనే అప్పగించేవాళ్ళు. దానికి కారణం నేను ఆర్డర్స్ చాలా స్పీడ్గా డెలివరీ చేసేవాడిని. మేబీ దానికి రీజన్ అప్పటి వరకు నా జీవితంలో నేను చేసింది అదే కదా, బైక్ పైన బలాదూర్లు తిరగడం. ఆల్మోస్ట్ ఎప్పుడూ నేను ఎస్టిమేటెడ్ టైం కంటే ముందే డెలివరీ చేసేవాడిని. సో టిప్స్ కూడా బాగానే వచ్చేవి. అలా రెండు నెలలు బాగా గడిచాయి. మస్తు పాకెట్ మనీ కూడా వచ్చేది. అలాంటిది ఒకరోజు మా రెస్టారెంట్ మేనేజర్ నైట్ ఫ్యామిలీతో మూవీకి వెళ్ళాలని ఈవినింగ్ ఎర్లీగా ఇంటికి వెళ్ళిపోయాడు. నైట్ షాప్ నువ్వే క్లోజ్ చేసేయి, లెవెన్ థర్టీ దాకా ఏవైనా ఆన్లైన్ ఆర్డర్స్ వస్తే యాక్సెప్ట్ చేసి డెలివరీ చేయి అని చెప్పి వెళ్ళిపోయాడు. చెప్పినట్లే లెవెన్ థర్టీ దాకా ఏమైనా ఆన్లైన్ ఆర్డర్స్ వస్తాయేమో అని వెయిట్ చేశా. దరిద్రం, ఒక్కటి కూడా రాలేదు. సరిగ్గా పదకొండు నలభై ఐదుకి నేను సిస్టంలో ఆన్లైన్ డెలివరీ కూడా ఆఫ్ చేసేసా. లైట్స్ కూడా ఆఫ్ చేసేసి ఇక షట్టర్ వేసేద్దాం అనుకునే టైంకి షాప్లో ఫోన్ రింగ్ అయింది. ఈ టైంలో ఎవరబ్బా, మేబీ మా మేనేజర్ గాడై ఉంటాడు. ఆడికి అసలే నా మీద అనుమానం ఎక్కువ. నిజంగా నేను షాప్లో ఉన్నానో లేదో చెక్ చేయడానికి మేబీ కాల్ చేస్తుంటాడు అని లిఫ్ట్ చేశాను. కానీ ఎవరిదో లేడీ వాయిస్ వినిపించింది.
హలో, పిజ్జా హౌసా అండి?
అవును మ్యామ్, పిజ్జా హౌస్, చెప్పండి.
నాదొక ఆర్డర్ ఉంది, నోట్ చేసుకుంటారా please?
Sorry ma'am, we are closed. ఏమీ అనుకోవద్దు, లెవెన్ ఫార్టీ ఫైవ్ అయింది కదా, sorry.
Please please phone cut చేయొద్దు. నేను కూడా స్విగ్గీ, టొమాటో యాప్స్లో చెక్ చేశాను, క్లోజ్డ్ అనే చూయించింది. అందుకే నేరుగా షాప్కి కాల్ చేశాను.
ఓ సరే, చెప్పండి.
యాక్చువల్గా మా పాప బర్త్డే రేపు. సో ఇంకో టెన్ మినిట్స్లో, I mean ట్వెల్వ్కి కేక్ కటింగ్ జరుగుతుంది. సో ఈ ఏర్పాట్లో పడి ఫుడ్ సంగతి మర్చిపోయాను. అయినా జస్ట్ ఫిఫ్టీన్ మినిట్సే కదా లేట్ అయింది.
బ్యాక్గ్రౌండ్లో అబ్జర్వ్ చేస్తే నాకు కూడా ఆ పార్టీ సౌండ్ వినిపించింది.
మాకు కనీసం ఐదారు పిజ్జాలైనా కావాలి. ఆన్లైన్లో వేరే ఆప్షన్ ఏది దొరకలేదు. ఈవెన్ వేరే షాప్స్కి కాల్ చేసినా వాళ్ళు పిక్ చేయలేదు. సో ప్లీజ్ అండి, కావాలంటే ఎక్స్ట్రా టిప్ కూడా పే చేస్తాను.
నేను మనసులో నాకు ఎలాగో పిజ్జా చేయడం బాగానే వచ్చు, సో ఈ ఐదు పిజ్జాలు నేనే తయారు చేసి డెలివరీ చేసేస్తే కనీసం మూడు నాలుగు వేలు వస్తాయి. ఎలాగో ఇది ఆన్లైన్ డెలివరీ కాదు కాబట్టి మా మేనేజర్ గాడికి కూడా తెలిసే అవకాశం లేదు. సో ఆ మనీ కూడా నేనే నొక్కేయచ్చు అనుకున్నా.
ఓకే మ్యామ్, ఇంతలా మీరు రిక్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి ఒప్పుకుంటున్నాను. బట్ కొంచెం టైం పడుతుంది, అట్లీస్ట్ వన్ అవర్. ఓకేనా?
అబ్సల్యూట్లీ అండి, నో ప్రాబ్లం. ఈలోగా కేక్ కటింగ్ కూడా పూర్తయిపోతుంది.
ఓకే మ్యామ్, then order చెప్పండి.
Six regular size non veg pizza, but no salt. అసలు సాల్ట్ లేకుండా.
నో సాల్ట్? అదేంటి మ్యామ్, అసలు సాల్టే వద్దా?
అవును, no salt, but extra cheese. మాకు అలానే ఇష్టం.
అసలు సాల్టే లేకుండా పిజ్జా ఏంటి? ఏమోలే.
ఖైరతాబాద్ దగ్గర సైన్స్ కాలేజ్ ఉంది కదా, దానికి దగ్గరలో మా ఇల్లు. లొకేషన్ వాట్సాప్ చేస్తాను.
అక్కర్లేదు మ్యామ్, నాకు ఆ లొకేషన్ తెలుసు. జస్ట్ మీ నెంబర్ ఇవ్వండి, నేను అక్కడికి వచ్చి కాల్ చేస్తాను. ప్లీజ్ ఫోన్ మాత్రం లౌడ్లో పెట్టుకోండి, లేదంటే ఆ పార్టీ సౌండ్లో వినిపించదు.
Okay, thank you so much అండి. మీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను.
ఫోన్ పెట్టేసిన వెంటనే పిజ్జా తయారు చేయడం స్టార్ట్ చేశాను. మామూలుగానే నేను చేసే పిజ్జా చాలా దరిద్రంగా ఉంటుందని మా షాప్లో టాక్. దానికి తోడు ఈమెమో నో సాల్ట్ అని చెప్పింది. ఇంకా వాళ్ళ కర్మ అనుకుని ఒక అరగంటలో నేను ఆరు పిజ్జాలు తయారు చేసేసాను. పైగా వాళ్ళ అమ్మాయి బర్త్డే అని చెప్పింది కాబట్టి ఒక చాకో లావా కేక్ కూడా ఎక్స్ట్రాగా ప్యాక్ చేశాను. ఇక షాప్ కూడా క్లోజ్ చేసేసి డెలివరీ అయ్యాక అటునుంచి అటే ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నా. సరిగ్గా ఆమె చెప్పిన ఖైరతాబాద్ సైన్స్ కాలేజ్ దగ్గరికి వచ్చాక ఆమెకు కాల్ చేశాను. రెండు మూడు సార్లు కాల్ చేసినా ఫోన్ మాత్రం లిఫ్ట్ చేయలేదు. ఏందబ్బా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, కొంపదీసి నన్ను ఎవరైనా బకరా చేశారా అని ఆలోచిస్తూ ఉన్నా. సరిగ్గా అప్పుడే ఆమె నుంచి కాల్ వచ్చింది.
హలో, వచ్చారా లొకేషన్కి? సారీ, యాక్చువల్గా పార్టీలో ఫోన్ రింగ్ వినిపించలేదు.
ఓ చెప్పే కదా మ్యామ్ లౌడ్లో పెట్టుకోమని. ఎనీవేస్ ఎగ్జాక్ట్గా ఖైరతాబాద్ సైన్స్ కాలేజ్ దగ్గర ఉన్నాను మ్యామ్, ఇంటికి ఎటు రావాలో చెప్పండి.
ఓకే, ఆ కాలేజ్ మెయిన్ ఎంట్రన్స్ నుంచి స్ట్రైట్గా చూస్తే మీకు ఒక పెద్ద చెట్టు కనిపిస్తుందా? ఒకసారి చెక్ చేస్తారా?
చెట్టా? మ్యామ్, చెట్టు ఉంది, పెద్ద చెట్టు ఉంది. అవును.
ఆ దారిలో స్ట్రైట్ వచ్చి సెకండ్ రైట్ తీసుకోండి. ఆ స్ట్రీట్లో ఆఖరిలో ఒక త్రీ ఫ్లోర్ బిల్డింగ్ కనిపిస్తుంది. అందులో మేము థర్డ్ ఫ్లోర్లో ఉంటాం. నేను ఇక్కడ బాల్కనీలోంచి చూస్తున్నాను, మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా వచ్చేయండి.
ఓకే షూర్ మ్యామ్, టూ మినిట్స్లో అక్కడ ఉంటాను. అలా నేను ఆమె చెప్పిన స్ట్రీట్లోకి ఎంటర్ అయ్యాను. ఆమె చెప్పిన స్ట్రీట్లోకి ఎంటర్ అయ్యాక నిజంగానే ఎండింగ్లో ఒక త్రీ ఫ్లోర్ బిల్డింగ్ కనిపించింది. ఇంటి ముందు బండి పార్క్ చేస్తూ బాల్కనీ గమనించాను. చెప్పినట్లే బాల్కనీలో నిల్చొని ఆమె నా వైపు చూస్తూ ఉంది. నేను కూడా చూసి నవ్వాను. ఆమె కూడా నవ్వి పైకి రండి అంటూ చేత్తో చెప్పింది. ఆ బిల్డింగ్ మెయిన్ డోర్ ఓపెన్ చేసుకుని పిజ్జా బాక్స్ తీసుకొని ఎంటర్ అయ్యాను. బహుశా ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్లో ఎవరూ లేనట్లున్నారు, ఒక్క లైట్ కూడా వెలగట్లేదు. అలా మెట్లకి థర్డ్ ఫ్లోర్ వెళ్ళాను. కాలింగ్ బెల్ నొక్కే ముందు మాత్రం లోపల సౌండ్స్ విన్నాను. ఫుల్ బర్త్డే పార్టీ సౌండ్స్ వినిపిస్తున్నాయి. నేను కాలింగ్ బెల్ నొక్కిన వెంటనే ఆ లేడీ బయటకు వచ్చింది.
కానీ ఆమె ఎప్పుడైతే డోర్ ఓపెన్ చేసిందో ఎగ్జాక్ట్గా అప్పుడే లోపల సౌండ్స్ అన్నీ ఆగిపోయాయి. లోపల సడన్గా అంతా సైలెంట్గా ఉండింది. సారీ మ్యామ్, కాస్త లేట్ అయింది, అంటే ఈ స్ట్రీట్లో నేను ఎప్పుడు రాలేదు అని ఆర్డర్ తనకి ఇవ్వబోతుంటే,
హలో మిస్టర్, ఏంటి ఈ టైంలో డిస్టర్బ్ చేస్తున్నావు? నేనేం ఆర్డర్ చేయలేదు. ఈ టైంలో డిస్టర్బ్ చేసింది కాక ఏంటిది?
మరి ఇందాక బాల్కనీ దగ్గర నుంచి నన్ను చూసి నవ్వారు.
మీరు నవ్వారని నేను నవ్వాను అంతే. మీకెవరో రాంగ్ అడ్రస్ ఇచ్చినట్లున్నారు, కాల్ చేసి కనుక్కోండి.
నేను నెంబర్ రెండు మూడు సార్లు కాల్ చేశాను, కానీ ఎవ్వరూ లిఫ్ట్ చేయలేదు. దాంతో పక్కాగా మనసులో ఇది నా ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ పనేమో అనుకున్నా. దానికి నేనంటే ఇంకా పగ తగ్గినట్లేదు అనుకుని భలే డిసప్పాయింట్మెంట్తో వెనక్కి తిరిగి వస్తుండగా,
<laughs> జోక్ చేశాను, ఆగండి, జస్ట్ చిన్న ప్రాంక్ చేశాను, సారీ.
వామ్మో ఇదొక పెద్ద సైకోలా ఉందని మనసులో అనుకున్నాను. <laughs> నో ప్రాబ్లం మ్యామ్, ఇదిగోండి ఆ ఆరు పిజ్జాలు with no salt and extra cheese అని తనకిచ్చాను.
ఓకే, ఇదిగోండి మీ మనీ.
అని ఫైవ్ థౌజండ్ ఇచ్చింది. అయ్యో, ఓన్లీ మూడు వేల ఎనిమిది వందలు మ్యామ్.
పర్లేదు, ఉంచుకోండి.
లోపల పార్టీ అయిపోయిందా మ్యామ్? అసలు సౌండే లేదు.
అయిపోయింది, ఇందాకే అందరూ వెళ్ళిపోయారు. పిజ్జా కోసం వెయిట్ చేయమన్నా ఆగలేదు.
మీరు బర్త్డే అన్నారని ఒక చాకో లావా కేక్ కూడా ఎక్స్ట్రాగా తెచ్చాను, జస్ట్ కాంప్లిమెంటరీ. సో నేను కూడా విష్ చేసి కేక్ ఇవ్వచ్చా మ్యామ్
షూర్, తప్పకుండా లోపలికి రండి.
అని డోర్ ఓపెన్ చేసింది. లోపల చాలా బ్యాడ్ స్మెల్ వస్తుండింది. హాల్లో డెకరేషన్ చూస్తే చాలా పాతవిగా అనిపించాయి. సుమారుగా ఒక రెండు సంవత్సరాల ముందు డెకరేట్ చేసి ఇప్పుడు బర్త్డే పార్టీ జరుపుకుంటున్నట్లుండింది. హాల్లో సోఫా పైన ఒక బాబు కూర్చొని ఉన్నాడు. కానీ చాలా తెల్లగా అదో రకంగా ఉన్నాడు. ఆ బర్త్డే మీ పాపకని కదా చెప్పారు?
అవును కదా, మా పాపది బర్త్డే. అవును.
నేను తిరిగి చూస్తే ఆ అబ్బాయికి బదులుగా అక్కడ ఒక అమ్మాయి ఉండింది. బట్ సేమ్ అదే పొజిషన్లో తలదించుకొని కదలకుండా అలాగే ఉంది. నాకు కాస్త తేడాగా అనిపించింది. వామ్మో, ఇక్కడ ఉండడం ఇంకా మంచిది కాదు, వెళ్ళిపోదాం అనుకున్నా. హాయ్, హ్యాపీ బర్త్డే అని కేక్ పాప ముందుకు తీసుకెళ్లాను. పాప ఒక చిన్న మూమెంట్ కూడా చేయట్లేదు. ఫుల్ వైట్ గౌన్లో రెడీ అయ్యి తల కిందకి తిప్పి చూస్తుంది తప్ప అసలేం మాట్లాడట్లేదు
పాపకి ఏమీ వినిపించదు, సారీ. మీరు ఆ కేక్ నాకివ్వండి
అని ఆమె చేతికి తీసుకుంది. ఇది ఖచ్చితంగా సైకో ఫ్యామిలీలా ఉందనుకుని, ఓకే మ్యామ్, ఇంకా వెళ్తాను, లేట్ అయింది, గుడ్ నైట్ మ్యామ్ అని బయలుదేరుతుంటే,
పర్లేదు, బాగా లేట్ అయిందనుకుంటే నైట్ ఇక్కడే ఉండి రేపు మార్నింగ్ వెళ్ళొచ్చు.
అసలు ఏం మాట్లాడుతుందిరా ఈవిడ అని ఆలోచిస్తుంటే,
హహ, షాక్ అయ్యారా? మళ్ళీ ప్రాంక్ చేశాను, ఇక మీరు దయచేయచ్చు
అని చెప్పింది. ఒక్క సెకండ్ కూడా నేను ఆగకుండా బయటికి బయలుదేరాను. కిందకి దిగొచ్చి రోడ్లో బైక్ కిక్ స్టార్ట్ చేసేటప్పుడు తను బాల్కనీ నుంచి నన్ను పిలిచింది.
మీరు రావటానికి చాలా లేట్ అయిందన్నారు కదా, త్వరగా పోవటానికి మాత్రం నా దగ్గర ఒక షార్ట్ కట్ ఉంది. స్ట్రైట్ వెళ్ళి లెఫ్ట్ తిరగండి, జస్ట్ ఫైవ్ మినిట్స్లో మీకు థర్టీ మినిట్స్ కలిసి వస్తుంది
అని చెప్పి లోపలికి వెళ్ళిపోయింది. ఆ లేడీ చెప్పినట్లే నేను అక్కడి నుంచి స్ట్రైట్ వెళ్ళి లెఫ్ట్ తీసుకున్నాను. ఎదురుగా రెండు ప్రహరీ గోడల మధ్యలో ఒక దారి కనిపించింది. బట్ మహా అయితే ఒక స్ట్రీట్ లైట్ ఉంది, అది కూడా ఆగాగి వెలుగుతూ ఉంది. బట్ ఆమె చెప్పినట్లు ఆ దారిలో వెళ్తే థర్టీ మినిట్స్ నిజంగానే తగ్గుద్ది అనుకుని వెళ్ళాను. సరిగ్గా సగం దూరం వచ్చాక నాకు ఎడం వైపు దూరంలో ఏదో కాలుతున్నట్లు అనిపించింది. ఏందా అది అని అటు చూస్తూ ముందుకు నెమ్మదిగా బైక్లో పోతుంటే నా బుర్ర పాడైపోయే విషయం ఒకటి అర్థమైంది. ఆమె నాకు చెప్పిన షార్ట్ కట్ శ్మశానం మధ్యలోంచి పోతుంది. ఆ లేడీ నాతో మళ్ళీ ప్రాంక్ చేసినట్లుంది. ఈ సైకో లేడీ ఎందుకు నాతో ఇలా ఆడుకుంటుంది అనుకుని ఒక రేంజ్లో బైక్ స్పీడ్ పెంచి అటు ఇటు చూడకుండా నేరుగా వెళ్ళాను. పోయి ఆ శ్మశానం అవతలి గేట్ దగ్గరికి వచ్చాను. ఆ గేట్ లాక్ చేయలేదు కానీ క్లోజ్ చేసింది. సో బైక్కి సైడ్ స్టాండ్ వేసి గబగబా వచ్చి గేట్ ఓపెన్ చేసి నేరుగా బైక్ పైన బయట మెయిన్ రోడ్లోకి ఎలాగోలా వచ్చేసాను. కానీ సడన్గా నా బైక్ని బ్యాలెన్స్ చేయడం కొంచెం కష్టంగా అనిపించింది. ఇంకా పది నిమిషాల్లో మా ఇల్లు వచ్చేస్తుంది అనంగా మా ఫ్రెండ్ ఒకడు ఎదురయ్యాడు. వాడు నాకు పెద్ద క్లోజ్ ఫ్రెండ్ ఏం కాదు, జస్ట్ టొమాటోలో డెలివరీ బాయ్గా జాబ్ అప్లై చేసినప్పుడు పరిచయం అయ్యాడు అంతే. ఇప్పుడు టొమాటోలోనే వర్క్ చేస్తున్నాడు.
హాయ్ Ravi కదూ,
<laughs> అవును,
ఎలా ఉంది పిజ్జా హౌస్లో జాబు?
బాగానే ఉంది.
ఓకే, సెకండ్ షోకి వెళ్ళొస్తున్నారా?
సెకండ్ షో ఏంటి, ఇప్పుడే పిజ్జా డెలివరీ చేసి వస్తున్నా
ఎందుకబ్బా అంత చిరాకు? ఓకే ఓకే, అయినా ఇంత నైట్ మిమ్మల్ని డిస్టర్బ్ చేయడం నాదే తప్పులే, సారీ సారీ మ్యామ్.
అని ముందుకెళ్ళాడు. వీడికి ఏమైనా మెంటలా? మ్యామ్ అంటాడేంది, అసలు ఏం మాట్లాడుతున్నాడు, అయినా మాటి మాటికి మీరు మీరు అంటాడేంది, బుర్రదొబ్బిందా వీడికి అనుకుని బైక్ స్టార్ట్ చేసి సైడ్ మిర్రర్లోంచి చూశాను. నా తల పక్కన ఇంకొక తల కనిపించింది. ఆ తల ఎంత వికృతంగా ఉందో నేను మాటల్లో చెప్పలేను. దాన్ని మిర్రర్లో చూశాక గుండాగిపోయి వెంటనే బైక్ వదిలి పరిగెత్తడానికి ట్రై చేశాను. కానీ నా చేతులు బైక్ హ్యాండిల్ పై నుంచి తీయలేకపోతున్నాను. ఆల్మోస్ట్ అతుక్కుపోయినట్లు అనిపించింది. ఆ ఆకారం నా వెనక నుంచి చేతులతో నన్ను పట్టుకుంది. నా తల నా కంట్రోల్లో లేకపోయినా కంటితో కిందకు చూస్తే ఆ చేతులు భయంకరంగా కుళ్ళిన చేతుల్లా అనిపించాయి. నేను మిర్రర్లో గమనిస్తూ ఉన్నాను. అది నా మెడ దగ్గరికి వచ్చి నన్ను వాసన చూస్తూ ఉంది. చూస్తూ చూస్తూ ఒక మాట అనింది.
నన్ను నేరుగా మీ ఇంటికి తీసుకెళ్ళు. తీసుకెళ్ళి అమ్మకి నాన్నకి చూయించు. ఇంకా ఇంట్లోనే ఉందాం.
నేను బైక్ వదిలిపెట్టి పారిపోదామన్నా నా చేతులు మాత్రం బిగించుకుపోయి ఉన్నాయి. ఆ క్షణం నేను నేరుగా ఇంటికి వెళ్తే అది మా ఇంట్లో వాళ్ళందరినీ చంపడం ఖాయం అనిపించింది. బట్ బైక్ ఆపదామని ట్రై చేస్తున్నా కానీ ఆపలేకపోతున్నాను. అప్పుడు నాకు సడన్గా ఒక ఆలోచన వచ్చింది. కేవలం ఆ రోజు నాకు వచ్చిన ఆ ఆలోచన వల్లే ఈరోజు ప్రాణాలతో ఉన్నాను, మీకు ఈ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోగలుగుతున్నాను. నాకు ఆ మూమెంట్లో ఏం చేయాలో అర్థం కాక దాంతో మాటలు కలుపుదా అనుకున్నాను. సరే, నాకు కూడా మీరు నచ్చారు, నన్ను పెళ్లి చేసుకుంటారా అని అడిగాను. అది నవ్వుతూ,
పోనీలే, కనీసం నీకైనా నచ్చాను, నన్ను ఉండనిస్తారా మీ ఇంట్లో
అంటూ మాట్లాడుతుంది. అలా అది నాతో మాట్లాడుతున్నప్పుడు దాని ధ్యాస తప్పేసరికి నా చేతిపై దాని కంట్రోల్ కాస్త తగ్గింది. అలా దాంతో మాటలు కలుపుతూ ఆల్మోస్ట్ నా ఇంటి దగ్గరికి వచ్చిన నేను బైక్ని లెఫ్ట్ స్ట్రీట్లోకి టర్న్ చేశాను. ఆ వీధిలో ఒక దర్గా, హనుమాన్ టెంపుల్ రెండూ ఉన్నాయి. ఆ స్ట్రీట్లోకి తిరిగిన వెంటనే నా తల వెనక ఎవరో గట్టిగా కొట్టినట్టు అనిపించింది. తల పగిలిపోతున్న నొప్పి వచ్చినా సరే నేరుగా బండి మాత్రం ఆపకుండా దర్గా దాటించాను. చెవిలో వెనక నుంచి పెద్దగా అరుపులు వినిపించాయి. నేరుగా బండి అక్కడ పడేసి హనుమాన్ టెంపుల్ గోడ దూకి లోపలికి వెళ్ళిపోయాను. రాత్రంతా అలా గుళ్ళో నిద్ర లేకుండా ఎప్పుడెప్పుడు తెల్లారుద్దా అని వెయిట్ చేశాను. పూర్తిగా తెల్లారాక బైక్ తీసుకుని ఇంటికి వెళ్ళాను. మా నాన్నకు విషయం చెప్తే,
ఆ టైంలో శ్మశానంలోకి ఎందుకు వెళ్ళారు యాదవ, ఏదో పట్టుకున్నట్టుంది
అన్నాడు. నాకు మాత్రం ఆ షార్ట్ కట్ రూట్ చెప్పిన లేడీ పైన చంపేయాలన్నంత కోపం వచ్చింది. పక్క రోజు మధ్యాహ్నం బైక్ తీసుకుని ఆ ఇంటికి గొడవకి వెళ్ళాను. కానీ నాకు అక్కడికి వెళ్ళి చూస్తే రాత్రి కనిపించిన ఇల్లు కనిపించలేదు. మూడంతస్తుల బిల్డింగ్ అయితే ఉంది, కానీ చాలా పాతగా ఉంది. అయినా ఆగలేదు. మేబీ ఆ రాత్రి చీకట్లో సరిగ్గా చూసుండను, ఇల్లు మాత్రం ఇదే అనుకుని థర్డ్ ఫ్లోర్లోకి వెళ్ళాను. వెళ్ళి చూస్తే డోర్ చాలా పాతదిగా ఉంది, అది ఓపెన్ చేసే ఉంది. నేను మొన్న కాలింగ్ బెల్ కొట్టిన డోర్ ఇది కాదే అనిపించింది. ఏందబ్బా ఇదని డోర్ నెట్టుకొని లోపలికి వెళ్ళాను. ఆ ఇల్లు చాలా పాతగా ఏదో సినిమాల్లో చూపించే భూత్ బంగ్లాలా అనిపించింది. ఒక మూలన మాత్రం నేను మొన్న డెలివరీ చేసిన పిజ్జా బాక్సెస్ అన్నీ పడున్నాయి. వెళ్ళి ఓపెన్ చేసి చూస్తే ఆ పిజ్జాలన్నీ అలానే ఉన్నాయి. కనీసం ఒక్క పిజ్జా కూడా తిన్నట్లు అనిపించలేదు. ఈవెన్ ఆ చాకోలావా కేక్ కూడా అలానే ఉంది. ఇంతలో నన్ను బయట రోడ్లోంచి ఎవరో పిలుస్తున్నట్లు అనిపించింది. బయటికి వెళ్ళి చూశాను.
ఏంటి బాబు, ఏం చేస్తున్నావు అక్కడ ఇంట్లో?
నేను దిగి ఆయన దగ్గరికి వెళ్ళి, నిన్న ఈ ఇంట్లో పిజ్జా డెలివరీ చేశాను, కానీ ఈరోజు చూస్తే ఎవరూ లేరు అని చెప్తుంటే ఆయన వింతగా నవ్వుతూ,
ఏంటి ఈ ఇంట్లో డెలివరీ చేసావా? కథలు చెప్తున్నావా? నాలుగేళ్లుగా ఇక్కడ ఎవ్వరూ లేరు, ఇది నా ఇల్లే. మరి ఆర్డర్ చేశారంటావేంటి?
లేదండి, ఆ స్పందన అనే పేరుతో మొన్న ఒక లేడీ కాల్ చేసి ఆ బర్త్డే పార్టీ ఉంది, పిజ్జా కావాలంటే నేనే ఆర్డర్ చేశాను. స్పందన అనే పేరు విన్నాక మాత్రం ఆయన ముఖంలో ఎక్స్ప్రెషన్స్ మారాయి.
స్పందననా? ఏంటి బాబు జోక్ చేస్తున్నావా?
లేదండి, నిజంగానే స్పందన అనే పేరు పైన కాల్ చేసి ఆర్డర్ చేశారు.
ఆ బాబు, నాలుగేళ్లుగా ఇక్కడెవ్వరు ఉండట్లే. నువ్వు చెప్పే ఆ స్పందన అమ్మాయి కూడా నాలుగేళ్ల క్రితం ఆ పై ఫ్లోర్లో ఉండేది, ఇప్పుడు కాదు.
మరి ఇప్పుడెక్కడ ఉంటున్నారు? అయినా ఆ పై ఫ్లోర్లో ఎవరుంటారు?
చెప్పాక నాలుగేళ్లుగా ఖాళీగా పడింది. ఎవరికైనా అమ్మేద్దామన్నా కానీ ఆ స్పందన విషయం తెలుసుకోనట్లేదు.
స్పందన విషయం అంటే?
నాలుగేళ్ల క్రితం ఆ అమ్మాయి తన కొడుకుతో ఈ ఇంట్లో పై ఫ్లోర్లో ఉండేది. పాపం అనాథ, అది చిన్నతనంలో భర్త చనిపోయాడు. ఈ విషయాలన్నీ తెలిసి నాకే జాలేసి పై ఫ్లోర్ అద్దెకిచ్చా. పాపం ఆ అమ్మాయి అందంగా ఉండేది, అది కాక భర్త లేడు. సో కాలనీలో మాత్రం రకరకాలుగా చెప్పుకునేవాళ్ళు. కానీ ఈ విషయాలు ఏమో ఆ అమ్మాయికి తెలియదు. ఒకరోజు ఆ అమ్మాయి కొడుకు బర్త్డే పార్టీ అని చెప్పి కాలనీలో అందరికీ ఇన్విటేషన్ ఇచ్చింది. కానీ కనీసం ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా ఆ పార్టీకి వెళ్ళలేదు. దానికి కారణం నేను చెప్పింది. సరిగ్గా ఆ రోజు నుంచి వారం రోజుల పాటు ఆ అమ్మాయి మాకు కనిపించలేదు. మేబీ ఏదైనా ఊరికి వెళ్ళిందేమో అనుకున్నాం. కానీ తర్వాత థర్డ్ ఫ్లోర్ నుంచి విపరీతమైన బ్యాడ్ స్మెల్ వస్తుండేసరికి తలుపులు బద్దలు కొట్టి ఓపెన్ చేశాం. పాపం ఆ అమ్మాయి ఇలా అనాథగా బతకటం కంటే చావటం నయం, నా బాబుకి నా కర్మ పట్టనేను అని లెటర్ రాసి చనిపోయింది. పిజ్జాలోనే పాయిజన్ కలుపుకొని తిని చనిపోయిందని తర్వాత పోలీసులు కూడా చెప్పారు. పాపం ఆ అమ్మాయి అంత్యక్రియలు కూడా చేయడానికి ఎవరు రాలేదు. ఈ పక్కనే శ్మశానం ఉంది కదా, అక్కడే పూర్తి చేశాం. కావాలంటే ఆ శ్మశానంలో ఈస్ట్ గేట్ దగ్గర స్పందన అని సమాధి కూడా ఉంటుంది చూడు.
అని చెప్పాడు. అంత కోపంలో ఉన్న నాకు ఆ పెద్దాయన మాటలు విన్నాక మాత్రం ఆ మహిళపై జాలి వేసింది. అక్కడి నుంచి తిరిగి వెళ్తూ ఆలోచిస్తే తను నన్ను చంపాలనుకుంటే ఆ రాత్రి ఆ ఇంట్లోనే నన్ను చంపేది. కానీ పాపం తను
నన్ను నేరుగా ఇంటికి తీసుకెళ్ళు, అమ్మా నాన్నకి చూయించు, అందరం హ్యాపీగా ఒక ఫ్యామిలీలా ఉందాం. పోనీలే, కనీసం మీకైనా నచ్చాను. నన్ను ఉండనిస్తారా మీ ఇంట్లో?
మేబీ అంత్యక్రియలు జరగకపోవటం వల్ల చనిపోయానన్న విషయం తనకు తెలియక ఏదో ఒక ఫ్యామిలీ తనకు దొరుకుతుందన్న ఆశతో ఇంకా ఎదురు చూస్తూ ఉందని అర్థమైంది. మా అమ్మ నేను కొన్ని రోజుల తర్వాత స్పందన బబ్లు పేర్లతో వాళ్ళకి ఆత్మశాంతి కలగాలని గుడిలో ఒక హోమం చేయించాం. హోమం చేసిన అదే రోజు నేను నా చేతులతో ఒక పిజ్జా తయారు చేసి, అది కూడా without salt and extra cheese, తన సమాధిపై పెట్టి ఇంటికి తిరిగి వెళ్ళాను. ఈ స్టోరీ మీకు నచ్చుంటే లైక్ చేసి నచ్చింది అని ఒక కామెంట్ చేయండి. గుర్తుంచుకోండి, మీరు చేసే ప్రతి లైక్, రాసే ప్రతి కామెంట్ నాకు చాలా ఆనందాన్ని, ప్రోత్సాహాన్ని ఇస్తాయి. మరిన్ని హారర్ స్టోరీస్ కోసం Telugu Nightmares ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో పీడకలతో మళ్ళీ కలుద్దాం. Thank you. జాగ్రత్త.